హాయ్ అండి, welcome to my channel Sri Lakshmi designers. ఇప్పుడు బాడీ measurements చూద్దామండి. ఫస్ట్ హ్యాండ్స్ మెజర్మెంట్ చేయాలండి. హ్యాండ్స్ లెంత్ ఎంత కావాలని కస్టమర్ ఎంత చెప్తే అంత మనం తీసుకోవాలండి. తర్వాత మనం ఎక్కడి వరకు అయితే లెంత్ తీసామో అక్కడ లూజ్ తీసుకోవాలి. లూజ్ తీసిన తర్వాత ఇట్లా ఆర్మ్ హోల్ లూజ్ తీసుకోవాలండి. మధ్యలో ఫింగర్ కంపల్సరీ ఉండాలండి. అది ఫింగర్కి ఇట్లా పెట్టి టేపు తీసుకోవాలి. తర్వాత షోల్డర్ తీసుకోవాలండి. ఒక బ్లౌజ్ మనం కరెక్ట్గా స్టిచ్ చేయాలంటే ఈ measurements అన్నీ ఉండాలండి. తర్వాత బ్లౌజ్ లెంత్ తీసుకోవాలి. లెంత్ కస్టమర్ ఎక్కడి వరకు కావాలంటారో అక్కడి వరకు లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకున్న వెంబడే నెక్ డీప్, నెక్ డీప్ కూడా కస్టమర్ ఎంత మనకి మెజర్ చేయమంటే అంతే మెజర్ చేసుకోవాలి. బ్యాక్ అయిపోయిన వెంబడే ఫ్రంట్ డీప్ తీసుకోవాలి. ఫ్రంట్ డీప్ కూడా అంతే, కస్టమర్ ఎంత చెప్తే అంత మనం తీసుకోవాలి. ఒక బ్లౌజ్ పర్ఫెక్ట్గా స్టిచ్ చేయాలి అంటే బాడీ measurements కంపల్సరీ అవసరం అండి. ఇవి చెస్ట్ పాయింట్, ఈ మెజర్మెంట్ కూడా కంపల్సరీ అవసరం అండి ఇది. తర్వాత మనకి మూడు measurements ఉంటాయండి. ఇక్కడ ఆర్మ్ హోల్ కింద నుంచి ఏమో ఒక లూజు, టేప్ పట్టుకునేటప్పుడు టేప్ కింద మన ఫింగర్ అయితే కంపల్సరీ ఉండాలి. చెస్ట్ లూజు, మనం లెంత్ ఎక్కడైతే తీసుకున్నామో అక్కడ వేస్ట్ లూజు. Thank you.